ఓకే, ధ్యాన మిత్రులకి మరి శాకాహార మిత్రులందరికీ ముఖ్యంగా కోరేది, రేపు అక్టోబర్ పన్నెండవ తారీఖున జరిగే శాకాహార ర్యాలీకి అందరూ తరలి రావాల్సిందిగా ప్రార్థన. అత్యద్భుతమైన ఆ కార్యక్రమంలో మరి అన్ని ఆధ్యాత్మిక సంస్థలు పాల్గొంటున్నాయి. దయచేసి అందరూ రావాలా. శాకాహార ర్యాలీకి అందరూ వస్తే ఒక అత్యున్నతమైన భూమి మీద అత్యద్భుతమైన కార్యక్రమం శాకాహార ర్యాలీ. మరి ఎందుకంటే మన కోసం కాదు, మూగజీవుల కోసం. మరి ప్రేమమూర్తులైన మరి దయార్థ హృదయులైన మానవులారా, శాకాహారులుగా మారుదాం, మూగజీవులను ప్రేమిద్దాం, మూగజీవులను రక్షిద్దాం అనే ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొని ఆ అద్భుతమైన కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాను. ప- పిరమిడ్ మాస్టర్లే కాదు, శాకాహారులు ప్రియులందరూ కూడా ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా కోర మా మారదాం. మరి అందుట్లో ముఖ్యంగా ఛలో గుంటూరు, ఛలో గుంటూరు, ఛలో గుంటూరు. Thank you, thank you, thank you very much.